హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు స్వాగతం మా ఛానల్కి. రవికాంత్ ప్రవీణ్ వరల్డ్ ఛానల్కి అయితే మీ అందరికీ స్వాగతం. ipl 2025 ఉత్కంఠభరిత ముగింపుకైతే దగ్గర పడుతుంది. రేపు ఈరోజు జరగబోయే qualifier 2 మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మధ్య జరగబోతుంది. ఈ గేమ్లో గెలిచిన జట్టు మాత్రం ఫైనల్లో ఆర్సీబీతో తలబడబోతుంది. ఈ వీడియోలో మనం ఈ మ్యాచ్ గురించి ఫుల్ విశ్లేషణ మరియు కీ ప్లేయర్స్, పిచ్ రిపోర్టు మరియు మ్యాచ్ ప్రెడిక్షన్ మీ అందరి కోసం అయితే చూద్దాం. ముఖ్యంగా ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఫస్ట్ మ్యాచ్ ఓవర్వ్యూ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ కీలకమైన మ్యాచ్ ఈరోజు రాత్రి 7:30 అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే జరగబోతుంది. PBKS అయితే ఫస్ట్ qualifier 1లో అయితే ఆర్సీబీ చేతిలో ఓడిపోయింది. కాకపోతే ఎంఐ ఇండియన్స్ మాత్రం ఎలిమినేషన్లో జీటీని 20 రన్ల తేడాతో ఓడించి మంచి ఊపులో అయితే ఉంది, మంచి మూమెంటంతోనూ ఉంది. కాబట్టి చూడాలి ఎలా ఉందో. ఇద్దరు మంచి ఫామ్లో ఉన్నారు. కాబట్టి PBKS ఓటమితో ఈ మ్యాచ్లోకి వస్తుంది. ఎంఐ ఏమో జీటీ మీద గెలిచిన ఉత్సాహంతో మంచి జోష్తో వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్లేయర్లు అందరూ, ఎంఐ ప్లేయర్లు అందరూ ఫుల్ ఫామ్లోకి వచ్చారు. రోహిత్ శర్మ కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు, ఓపెనర్స్ కూడా. ఇక మనం Head-to-Head చూసేటట్టయితే ఇప్పటి వరకు IPLలో ఈ జట్ల మధ్య 33 మ్యాచ్లు అయితే జరిగాయి. 33 మ్యాచ్లు జరగగా అందులో ఎంఐ అయితే ముంబై ఇండియన్స్ అయితే 17 మ్యాచ్ల్లో గెలిచింది. పంజాబ్ కింగ్స్ మాత్రం 16 మ్యాచ్ల్లోనే గెలిచింది. పెద్ద తేడా ఏం లేదు, నెక్ టు నెక్ అయితే ఉన్నారు, ఇద్దరు పోటాపోటీగానే ఉన్నారు. బాగా ఈ రెండు టీంల మధ్యలో ఎప్పుడు మ్యాచ్ జరిగినా బాగా హోరాహోరీగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ విషయం ఏంటంటే ఈ సీజన్లో లీగ్ దశలో జరిగిన మ్యాచ్లో అయితే పంజాబ్ కింగ్స్ మాత్రం ఎంఐ మీద 7 వికెట్ల తేడాతో, భారీ తేడాతో అయితే ఈ మ్యాచ్లో పంజాబ్ అయితే గెలిచింది. కాకపోతే అప్పుడు ఎంఐ ప్లేయర్స్ ఫామ్లో లేరు, బుమ్రా కూడా ఆ టీంలో లేడు. అందుకనే ఇప్పుడు మనం PBKS యొక్క విశ్లేషణ చేసుకునేటట్లయితే శ్రేయస్ అయ్యర్ అయితే మంచి ఆల్రౌండర్గా అయితే మంచి నాయకుడిగా అయితే మ్యాచ్ టీంని అయితే మంచిగా నడిపిస్తున్నాడు. ఒక ప్లేయర్గాను ఒక క్యాప్టెన్గాను మంచిగా ముందుండి నడిపిస్తున్నాడు. మంచి ఫామ్లో అయితే ఉన్నాడు శ్రేయస్ అయ్యర్. ఇంకోవైపు young Indian opener uncapped player Prabhsimran Singh కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. జాష్ ఇంగ్లీష్ మంచి టైమింగ్తోనైతే ఉన్నారు. వీళ్ళిద్దరికి తోడు ప్రియాంశ్ ఆర్య కూడా, ప్రియాంశ్ ఆర్య ప్రభు సిమ్రన్ సింగ్ అయితే ఈ సీజన్లో one of the best opening pair అనుకొని చెప్పాలి. పవర్ ప్లేలోనే మంచి ఆరంభాన్ని అయితే ఇస్తున్నారు ప్రతి మ్యాచ్లో.
పంజాబ్ కింగ్స్కి. పంజాబ్ కింగ్స్ గెలిచిన ప్రతి మ్యాచ్లోనూ వీళ్ళ ఓపెనింగ్ పార్ట్నర్ వీళ్ళ ఆరంభం అయితేనే మంచిగా, వీళ్ళ ఆరంభం ఇచ్చినాక మంచిగా ఫామ్లో మంచి స్కోర్ అయితే ఇస్తున్నారు. వీళ్ళకి తోడు ఇప్పుడు ఆస్ట్రేలియన్ ప్లేయర్ మార్కస్ స్టోయినిస్ కూడా మంచి ఫినిషింగ్ టచ్ అయితే ఇస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో టర్నింగ్ పాయింట్ అనుకొని చెప్పాలి. అటు బ్యాటింగ్ నుంచి ఇటు బౌలింగ్ నుంచి రెండు విధాలుగా అయితే టీంకి అయితే ఉపయోగపడుతున్నాడు. బౌలింగ్ విషయానికి వస్తే అయితే అర్ష్దీప్ సింగ్ అయితే చాలా బాగా వస్తున్నాడు. ఇంకా మనము ఇంకో సైడ్ ముంబై టీం గురించి చూసుకుంటట్టయితే సూర్యకుమార్ యాదవ్ అయితే మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. ఈ సీజన్లో 600+ స్కోర్ అయితే చేసినాడు. 180, 170, 180 స్ట్రైక్ రేట్తోని 60+, 60, 70+ యావరేజ్ అవుతుంది. ఈ సీజన్లో సూర్యకుమార్ యాదవ్దే హైయెస్ట్ బ్యాటింగ్ యావరేజ్ అని చెప్పుకోవచ్చు. ఇంకోవైపు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా కూడా ఫస్ట్ 10 ఓవర్లలోనే మ్యాచ్ ముంబై సైడ్ తీసుకొచ్చే ప్లేయర్లు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు కనుక క్లిక్ అయినంటే చాలా సూపర్ ఉంటుంది. ముఖ్యంగా రోహిత్ శర్మ అయితే లాస్ట్ మ్యాచ్లో 80+ స్కోర్ కొట్టి మంచి ఊపు మీద అవుతున్నాడు. ఇంకోవైపు బుమ్రా అయితే, జస్ప్రీత్ బుమ్రా అయితే ముంబైకి అయితే బ్రహ్మాస్త్రం అని చెప్పుకోవచ్చు. అతను బౌలింగ్ తీసుకున్నాడంటే వికెట్లు పడ్డట్టే, ఆ రేంజ్లో ఉన్నాడు. ఇంకోవైపు దీపక్ చాహర్ కూడా గాయం నుంచి రికవర్ అయ్యాడు. బౌలింగ్ దీపక్ చాహర్ కూడా ఈ టీంలో జాయిన్ అయితే మాత్రం, టీంలో ప్లేయింగ్ 11లో ఉంటే మాత్రం ఎంఐ ముంబై ఇండియన్స్ బౌలింగ్ అయితే ఇంకా బలంగా తయారవుతుంది. మొత్తంగా అయితే మొత్తం టీం ప్రకారం చూస్తే అయితే ముంబై అయితే పర్ఫెక్ట్ ప్లేయింగ్ 11 అని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ మ్యాచ్ అయితే నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఈ స్టేడియంలో అయితే పిచ్ బ్యాటింగ్కి బాగా అనుకూలిస్తుంది. ఇక్కడ మినిమం స్కోర్ వచ్చే 190, 200+ యావరేజ్ స్కోర్ అని చెప్పొచ్చు. 190, 200 స్కోర్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇది బ్యాటింగ్కి ఎంతలాగా ఉపయోగపడుతుందో బ్యాటింగ్కి. చివరిలో అయితే కొద్దిగా స్పిన్నర్లకైతే ప్రభావం చూపొచ్చు, ఎందుకంటే బౌండరీస్ పెద్దగా ఉంటాయి కాబట్టి స్పిన్నర్లు సిక్స్లు కొట్టడం కొద్దిగా కష్టం కాబట్టి వికెట్లు పడే అవకాశం అయితే ఉన్నది స్పిన్నర్లకైతే. ఇక మనం వాతావరణం గురించి చూసుకుంటట్టయితే వాతావరణం అయితే క్లియర్గా ఉంది. మ్యాచ్కి ఎటువంటి అంతరాయం అయితే ఉండకపోవచ్చు, వర్షం పడే ఛాన్స్ అయితే అస్సలు లేదు. ఇక మనం పంజాబ్ ఈ రెండు టీంల ప్లేయింగ్ 11 చూసేటట్టయితే ఫస్ట్ పంజాబ్ ప్లేయింగ్ 11 చూసేటట్టయితే Prabhsimran Singh, Priyansh Arya, Josh Inglis wicket keeper, Shreyas Iyer captain, Nehal Wadhera, Shashank Singh, Marcus Stoinis, Azmatullah Omarzai, Harpreet Brar, Kyle Jamieson, Arshdeep Singh. Impact player వచ్చి విజయ్ కుమార్ వైశాఖ్ అనమాట.
ఆల్మోస్ట్ ఇదే ప్లేయింగ్ 11 ఉండొచ్చు. ఒకవేళ చాహల్ ఆడే అవకాశం అయితే ఉండొచ్చు. ఇక ఎంఐ ప్లేయింగ్ 11 చూసినట్టయితే Rohit Sharma, Jonny Bairstow wicket keeper, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya captain, Naman Dhir, Raj Bawa, Mitchell Santner, Trent Boult, Jasprit Bumrah, Richard Gleeson. ఈ జట్టు అయితే మంచి అనుభవజ్ఞులు, మంచి యంగ్ ప్లేయర్స్ కూడా ఉన్నారు కాబట్టి రెండు అనుభవజ్ఞులు మరియు యంగ్ ప్లేయర్స్తోని సమతూకంగా అయితే ఉంది. అన్ని విధాలుగా ఇదైతే one of the best playing 11 అనుకొని చెప్పొచ్చు. ఈ IPL సీజన్లో అయితే మంచి ఫామ్లో కూడా ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఇక మనం ఈ మ్యాచ్లో ముఖ్యంగా ఏ ప్లేయర్స్ మధ్య పోటాపోటీ ఉంటుంది, ప్లేయర్స్ టు వాచ్ అంటే బుమ్రా వర్సెస్ స్టోయినిస్. ఎందుకంటే బుమ్రా ఎక్కువ డెత్ ఓవర్స్లో బాగా మంచి బౌలింగ్ వేస్తాడు యార్కర్స్తోని. Death over specialist number 1 bowler అనుకొని చెప్పొచ్చు వరల్డ్లో. ఇంకా స్టాయినిస్ కూడా పంజాబ్కి ఏంటంటే డెత్ ఓవర్స్లో వచ్చి మంచి హార్డ్ హిట్టింగ్ షాట్స్ అయితే కొడతాడు, మంచి ఫినిషింగ్ అయితే ఇస్తాడు. కాబట్టి ఇతని ఫినిషింగ్కి, ఇతని స్టాయినిస్ ఫినిషింగ్కి, బుమ్రా డెత్ ఓవర్స్ బాల్కి మంచి పోటీ అయితే మనం చూడొచ్చు. ఇంకోవైపు సూర్యకుమార్ యాదవ్ వర్సెస్ యుజ్వేంద్ర చాహల్. ఒకవేళ చాహల్ ఆడితే మాత్రం సూర్యకుమార్ యాదవ్ మిడిల్ ఓవర్స్లో వచ్చి మంచి హార్డ్ హిట్టింగ్ షాట్స్ అయితే కొడతాడు. ఇంకోవైపు చాహల్ కూడా మన మిడిల్ ఓవర్స్లో మంచి అతని బౌలింగ్స్లో మంచి వేరియేషన్స్ ఉంటాయి, మిడిల్ ఓవర్స్లో బాగా కట్టడి చేస్తాడు. అయితే వీళ్ళది బాగుంటుంది. రోహిత్ శర్మ వర్సెస్ ఇంకా అర్షదీప్ సింగ్, వీళ్ళది కూడా మంచిగా పోటీ ఉంటుంది. ఇక మనం ఇప్పుడు అసలైన ప్రశ్న ఏంటంటే మ్యాచ్ గెలిచేది ఎవరు, ఎక్కువ గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయని మనం అయితే ఆలోచిస్తే ముంబైకి అయితే 50-60% అయితే ఛాన్స్ ఉంది, పంజాబ్కి అయితే 40% గెలిచే అవకాశం ఉందని ఇదైతే నా అంచనా ఇది. కానీ పీబీకేఎస్కి అయితే ఇప్పటికే ఎంఐని సీజన్లో ఓడించారు కాబట్టి మంచి ఫామ్ అయితే ఉంది. స్టాయినిస్, చాహల్ కూడా మంచి బౌలింగ్ మంచిగా వేసి మంచిగా వేస్తే మాత్రం ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. నా అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం అయితే ముంబై ఇండియన్స్ అయితే కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అనుభవజ్ఞ ఎక్స్పీరియన్స్ ప్లేయర్లు ఉన్నారు, యంగ్ ప్లేయర్స్ ఉన్నారు, మంచి బౌలింగ్ బ్యాటింగ్ బాగుంది కాబట్టి ఇది మంచి టీం అనుకొని అయితే చెప్పాలి. కానీ ఇది ఫైనల్కి వెళ్ళే మ్యాచ్ కాబట్టి మంచి థ్రిల్లర్ మ్యాచ్ అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా మ్యాచ్ అయితే మిస్ కాకండి. ఇంకా ఇది మీకు ప్రశ్న, మీకు సంబంధించిన ఒక మంచి ప్రశ్న అడిగితే ఏంటంటే ఈ మ్యాచ్లో గెలిచే అవకాశం ఎవరికి ఉంది, ఏ ప్లేయర్ మంచి టర్న్ అవుతుంది, పంజాబ్ కింగ్స్ వాళ్ళ వెళ్తుందా లేదా ఫైనల్కి కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోకి